హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు కనబడేది పెరుగు క్రాస్ పుంజండి ఇది. అలాగే వీటి ధర వచ్చేసరికి మీకు 12,000 వరకు పెట్టడం జరిగిందండి. కానీ ఇదేంటంటే పెద్ద పుంజులకి కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది పెద్ద పుంజులకి. అదేవిధంగా మీరు మీ వీటి యొక్క తప్పిన వీడియోలు మేము పెడతాము. పెట్టిన తర్వాత అవి నచ్చితే ఓకే చేసుకుంటారు, లేకపోతే చూసి వదిలేస్తారండి. ఓకే అండి. అలాగే ఈ కోడిపుంజు ఆల్రెడీ మనం పెట్టామండి, సోల్డ్ అవుట్ అని చెప్పాం. అయితే కస్టమర్కి అమౌంట్ అడ్జస్ట్ అవ్వక మళ్ళీ కొద్దిగా టైం అడిగారు, దానివల్ల దీన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవి మొత్తం ఒక 10 పుంజులు ఇందులో పెట్టాను. ఆల్రెడీ మన వీడియోలు ఇవాళ మొత్తం 4 వీడియోలు ఉంటాయండి. పిల్లలు ఉంటాయి, అలాగే మామూలుగా డిస్కౌంట్ సేల్స్ ఒకటి ఉంటుంది, మామూలుగా రన్నింగ్లో ఉన్న పుంజులు మొత్తం 3-4 వీడియోలు పెట్టాను. ఎవరైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు నేను సెండ్ చేయడం జరుగుతుంది. మనకి తప్పిన వీడియోలు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ అవుతుందండి. అప్డేట్ అయినవి మనం పెట్టడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను, చూసుకోండి. ఎవరైనా సరే చూసి అది నచ్చితేనే ఓకే చేసుకోండి. మేము చెప్పామని బట్టి కూడా కాకుండా మీకు అది దెబ్బలాట బాగుంది, తన్ను బాగుంది అనుకుంటే కొనుక్కోండి. Thank you all.